హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టీ పెట్టిచ్చేసాను. తర్వాత అయితే ఇంకా నేను బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద పెడదామనేసి పక్కన పెట్టానండి. నెక్స్ట్ అయితే ఇంకోండి, నేను మొన్న ఇడ్లీ పిండి రుబ్బాను కదా, కొంచెమే బయట పెట్టుకున్నాను కదా, మిగతా పిండి మొత్తాన్ని ఈ పెద్ద గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. అది ముందు రోజు ఏమి నైట్ పెట్టలేదు ఇంకా, ఎందుకంటే అది ఆల్రెడీ అంతకు ముందు రోజు రుబ్బింది కాబట్టి పాడైపోతుంది అనేసి బయట ఏం పెట్టలేదు. సో ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసి ఉప్పు అది కలిపి ఇడ్లీ అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు కూర కింద ఏం వండను అంటే మా వారైతే ఎగ్స్ తీసుకొస్తాను పుల్ట కింద పెట్టు అన్నారు. సో ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ రొటీను అంటే ఎప్పుడూ ఉండేలానే ఉంటుంది కదా అనేసి అంత డీటెయిల్గా అయితే ఏమి షూట్ చేయలేదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి పాలు కూడా తీసుకొచ్చేసారండి. ఈరోజు పనులు అయితే చాలా త్వరగా అయిపోయిందండి, ఎందుకంటే మార్నింగ్ 6కే లేచి అన్ని పనులు అయితే నేను పూర్తి చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నాన్ని బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టాను చల్లారుతుంది అనేసి. ఇంకా ఒక పక్కేమో ఇడ్లీ పెట్టాను, ఇంకొక పక్కనేమో షానుకి కూర పెట్టాలి కదా బాక్స్లోకి, సో కూర అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల షానుకి అయితే స్నానం చేపించి వచ్చేసానండి. ఇంకా అన్నం వార్చక వేడిగించి ఉంది కదా, దాంట్లో కుంకుడుకాయ నానబెడుతున్నాను. అంటే పిల్లలకి ఏమి తలస్నానం చేపించట్లేదు, నేను తలస్నానం చేద్దాము అనేసి కుంకుడుకాయలు అయితే కొట్టించాను అనమాట. మా హస్బెండ్ కొట్టారు ఈరోజు. ఇంకా నేను ఏదైనా ఒక ఆఫ్టర్నూన్ ఖాళీ చూసుకుని మొత్తం కుంకుడుకాయలను కొట్టుకుని ఉంచుకోవాలండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు కొట్టుకోవడం పెద్ద పని అయిపోతుంది అనమాట. అండ్ మా హస్బెండ్ కుంకుడుకాయలు కొడుతున్నప్పుడు గట్టి కొట్టారనుకుంటండి, ఒక కుంకుడుకాయ గింజ ఎగిరి పాలల్లో పడిపోయిందనమాట. పాలు ఇరగలేదు, అదే అదృష్టము, లేకపోతే 100 రూపాయల పాలు నాశనం అయిపోదును. అయితే ఆ కుంకుడుకాయ గింజ పడ్డ విషయం కూడా నాకు తెలీదు. నిన్న పిల్లలకి పాలు కలుపుతుంటే లాస్ట్లో నల్లగా కనిపిస్తుంది అనమాట. అయ్య బాబు ఇదేంటి నల్లగా ఏముంది ఏముంది అనుకుంటే కుంకుడుకాయ గింజ ఎగిరి పడ్డట్లుందండి. అంటే అప్పటికి నేను పాలు గిన్నెలో వేసి పక్కన పెట్టాను, గ్యాస్ ఖాళీ లేదనేసి. ఆ గింజ అందులో ఉన్నట్టుంది. పాలు అయితే తిరగకుండా మంచిగానే మరిగిపోయాయి అనుకోండి. సో ఆ కుంకుడుకాయలన్నీ కొట్టుకుని ఉంచుకోవాలి ఇంక నేను.
నెక్స్ట్ అయితే మా ఇంట్లో అందరికీ చికెను, మటను, ఫిష్ ఎలా అయితే ఇష్టంగా తింటారో అలాగే ఎగ్ పుల్టా ఇలాగా ఎగ్గులాగా ఆమ్లెట్స్ లాగా ఇలా ఉంచేసి వండితే చాలా ఇష్టంగా తింటారండి. సో కూరలో వాటర్ ఉంది, ఈ లోపల షానుని అయితే రెడీ చేస్తున్నాను. షానుకు మా హస్బెండ్ అయితే టిఫిన్ తినిపించేశారు. ఇంకా నేను షానుకు అయితే జల్ అయితే వేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గాని. మార్నింగ్స్ నేను పిచ్చిదానిలా ఉంటాను, జడ రేగిపోయి నైటీ వేసుకున్నలాగా. సో ఏమనుకోకండి, ఇగ్నోర్ చేసేయండి. మార్నింగ్ రెడీ అయ్యటానికి అంత టైం తీసుకోలేనండి, ఎందుకంటే కరెక్ట్గా 8:15 కల్లా స్కూల్లో ఉండాలి షాను, లేదు అంటే గేట్ వేసేస్తారు, మళ్ళీ ఆ రోజంతా స్కూల్ పోతుంది కదా అందుకనేసి. అందుకే ఇంక మార్నింగ్ షాను మను ఇద్దరు వెళ్ళిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అవుతాను అనమాట నేను. ఇంక ఇదిగోండి, తర్వాత అయితే మా షానుని మా హస్బెండ్ అయితే తీసుకుని వెళ్తున్నారన్నమాట. ఇది కొత్త ఫోన్ కదా, కిందకి క్లారిటీ ఎంత వస్తుందా అనేసి నేను జూమ్ జూమ్ చేసి అలాగ చూస్తున్నాను అనమాట. బాగానే ఉంది, 4K క్వాలిటీలో జూమ్ చేసి చూస్తున్నా బాగానే ఉంది. ఇక్కడ నేను మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. మా హస్బెండ్ దూరం వెళ్ళి కొద్దీ నేను జూమ్ చేస్తూనే ఉన్నాను, ఎలా కనిపిస్తుందో చూద్దాము అనేసి. మరి క్వాలిటీ మీకు ఎలా అనిపించింది అన్నదైతే కిందైతే కామెంట్ చేయండి. ఇంకా షాను అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకైతే ఒక పని ఉందండి, ఆ పని చేసుకోవాలి.
హాయ్ అండి, 8:20 కల్లా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. షానును కూడా స్కూల్కి పంపించేసి నేనైతే జస్ట్ ఇప్పుడే టిఫిన్ తిన్నాను. సో 8:30 కల్లా నాకు ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయినాయి. ఇంకా ఇల్లు ఒకటి శుభ్రం చేసుకోవాలి, గిన్నెలు అవి తోమాలి. దానికన్నా ముందు నాకు కొన్ని కంప్లీట్ చేసిన కొన్ని యాడ్స్ అయితే ఉన్నాయి అనమాట, అంటే ప్రమోషన్ వీడియోస్ ఉన్నాయి, అవి అయితే షూట్ చేసుకుంటున్నానండి. సో దానికోసం అయితే నేను కొంచెం హెవీ మేకప్ అయితే వేసుకోవాలన్నమాట. స్నానం అయితే చేయలేదు ప్రస్తుతానికైతే, ఫేస్ వాష్ చేసుకుని cure skin sun screen lotion అయితే రాసుకున్నానండి. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం బాగా హెవీ మేకప్ అయితే వేసుకుంటున్నాను. సో నేను హెవీ మేకప్ వేసుకున్నాక మళ్ళీ మా హస్బెండ్ రియాక్షన్ ఎలా ఉంది ఏంటన్నది అయితే మనము చూద్దామండి. అండ్ నేను మీకు వీడియోని ఎలా షూట్ చేసుకుంటాను ఏంటని చాలామంది అడుగుతారు కదా, సో నేను అది కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తానండి. సో మేకప్ వేసుకుని ఫస్ట్ అయితే మా ఆయన్ని సర్ప్రైజ్ చేద్దాము, అసలు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటన్నది చూస్తానండి. నాకేమో అంతగా మేకప్స్ ఏమీ రావు, బట్ ఇప్పుడు ఈ వీడియో కోసం హెవీ మేకప్ అయితే వేసుకుంటున్నాను, చూద్దాం. నన్ను చాలామంది వీడియోస్ ఎలా షూట్ చేసుకుంటావో చెప్పండి అక్క అని అడుగుతున్నారు కదండి. నేను వీడియోస్ కోసం అయితే 2 ఫోన్లు యూజ్ చేస్తాను. సో ఒకటి ఇదండి, ఇది ఏంటంటే మొన్నటి వరకు ఇది యూజ్ చేశాను, ఇప్పుడు ఇంకో కొత్త ఫోన్ వచ్చింది కాబట్టి ఆ కొత్త ఫోన్ని అక్కడ పెట్టి మీతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. నేను మొత్తం మీకు ఫుల్ డే వ్లాగ్ ఎలా షూట్ చేస్తాను అనేది కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. అంటే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ వరకు నేను ఫుల్ డే వ్లాగ్ రొటీన్ చేస్తాను కదా, అదంతా ఎలా చేస్తాను అనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మాత్రం ఇప్పుడు నేను ఒక యాడ్ ప్రమోషన్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకోండి, ఇది నా ట్రైపోడ్ అండి. నాకు మొత్తము 2-3 ట్రైపోడ్లు ఉన్నాయి. ఇది ఒక ట్రైపోడ్ అనమాట. ఇలాగ స్ట్రైట్గా ఉండి చేసుకున్నప్పుడు వంటగదిలో కుకింగ్ అప్పుడు ఈ ట్రైపోడ్ని యూజ్ చేస్తాను. సో ఈ ట్రైపోడ్కి నేను ఫోన్ అయితే ఇలా పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఇది నేను షార్ట్ వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఫోన్ అయితే ఇలా పెట్టుకున్నానండి.
ఇది. సో ఇంక ఇలా పెట్టుకుని నేను ఇలాగ కూర్చుని సెల్ఫీలు అయితే తీసేసుకుంటూ ఉంటాను అనమాట. సెల్ఫీ తీసుకుంటా చేసుకుంటానండి. సో ఇక్కడ నేను కూర్చున్నాను, ఇక్కడ నేను కూర్చుని మాట్లాడుతున్నాను కదండి. నేను ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడుతున్నాను అనేది మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. నేను ఇలా షూట్ చేసుకుంటానండి వీడియోస్ అయితే.
నేనైతే
మేకప్ వీడియో ట్రై చేస్తానండి. మేకప్ అంతా అయిన తర్వాత ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. అండ్ నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఫుల్ డే వ్లాగ్ ఎలా షూట్ చేస్తాను అనేది కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అండ్ ట్రైపాడ్స్ కూడా క్లియర్గా ఎలా ఉంటాయో చూపించమంటున్నారు కదా, అది కూడా నేను మీకు కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తానండి. ఇప్పుడు నేను ఒక చిన్న యాడ్ ప్రమోషను, అది కూడా జస్ట్ 1 మినిట్ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. మీరు చూసే 1 మినిట్ వీడియో వెనకాల నాకు 2-3 అవర్స్ అయితే ఖర్చు అయిపోతాయి అనమాట. ఇప్పుడు మొదలు పెట్టానండి కరెక్ట్గా. ఇప్పుడు టైం 9 అవుతుందా. ఈ వీడియో అంతా షూట్ చేసి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకునేసరికి నాకు 2-3 అవర్స్ ఇక్కడే పోతుందనమాట. జస్ట్ 1 మినిట్ వీడియోకి అంత హార్డ్ వర్క్ అయితే చేస్తాం మేము. సో నేను మేకప్ వేసాక మీతో మాట్లాడతాను. సో హెవీ మేకప్ అయితే వేసుకున్నానండి. ఎలా ఉందో ఏంటో నాకైతే తెలియదు కానీ డైరెక్ట్గా అయితే భయపడతారండి. అసలు ఇప్పుడు మా ఆయన దగ్గరికి వెళ్దాము, మా ఆయన రియాక్షన్ ఎలా ఉంది ఏంటన్నది అయితే ఇప్పుడు నేను చూద్దాం అనుకుంటున్నానండి. శ్రీవారు,
హ్మ్.
నీకు ఒకటి చూపించిన
హ్మ్.
టాడాయ్.
బానే ఉంది.
ఏంటి
బానే ఉందంటున్నా.
బాగానే ఉందా?
ఆ!
నాకేమో నా ముఖం చూస్తే నాకే భయం వేసేస్తుంది
తెల్లగా ఉన్నావు అంతే.
నిజంగా.
ఆ!
ఇలా బయటికి వెళ్తే అందరు రాయి వేసేస్తారేమో నా మీదకి.
బానే ఉంది. పర్లేదు.
చెప్పు, నువ్వు సరిగ్గా చెప్పట్లేదు శ్రీవారు, నువ్వు సరిగ్గా చెప్పు.
ఏ బానే ఉంది.
బాగానే ఉందా?
హ్మ్.
ఫాజ్ ఆప్షన్ లేదంటే వీడియో.
షార్ట్‌లో పాస్ ఆప్షన్ లేదేమో.
నువ్వు చెప్పింది ఎలా ఉందో నా ముఖం.
ఏ బానే ఉంది. ఓవరేం కాదు, బానే ఉంది.
ఒక ఎక్స్ప్రెషన్ ఉండదు, ఏమి ఉండదు మా ఆయన ముఖంలోనండి. బాగానే ఉంది అనేసారు నన్ను. మా వారైతే బాగానే ఉంది బాగానే ఉంది అంటున్నారండి. ఇప్పుడు మను రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. మను అయితే ఇంకా నిద్ర కూడా లేగలేదు, మరి భయపెడతానో ఏమో నాకు తెలియదు కానీ జస్ట్ మను రియాక్షన్ ఎలా ఉందో చూద్దామని. మను అయితే నిద్రపోతుందండి. మన తల్లి ఒక్కసారి నా ఫేస్ చూడమ్మా. మన తల్లి, మన తల్లి ఒకసారి నా ఫేస్ చూడు, నా ముఖం చూడు, ఎలా ఉంది? భయం వేస్తుందా? భయం వేసిందమ్మా అమ్మ ముఖం నీకు? ఒకసారి చూడు, బాగున్నానా మను? బాగున్నానా?
బాగున్నానా? Thank you. సరే బొజ్జు.
నేను నిన్న మార్నింగ్ 10:30కి ఒక షార్ట్ పెట్టాను కదండి, అదే ఈ మేకప్ వీడియోది, మా హస్బెండ్ రియాక్షన్ మనుమి రియాక్షన్ అనేసి. అది నేను జస్ట్ సరదా కోసమే పెట్టాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను మేకప్ వేసుకుని పెట్టినప్పుడు అక్క ఆ వ్లాగ్ చాలా బాగా నచ్చింది అనేసి చాలామంది కామెంట్స్ చేశారు. సరే ఇంకా నా వల్ల ఒకళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు వీడియోలో, నేను మిమ్మల్ని ఇలా ఎంటర్టైన్ చేయగలుగుతున్నానంటే బాగానే ఉంటుంది కదా అన్నట్టుగా నేను అప్పటికప్పుడు షూట్ చేసేసి నిన్న అప్పటికప్పుడు పెట్టేశానండి. అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా మంచిగా దానికి వ్యూస్ అయితే వచ్చాయి. కానీ ఒక్క కామెంట్ కూడా మంచిగా రాలేదండి. కోతిలా ఉన్నావు, కొజ్జాలా ఉన్నావు అని ఇలా ఎన్ని కామెంట్స్ వచ్చాయో అని. సో నేను జస్ట్ మామూలుగానే పెట్టాను అండ్ ఎక్స్పెక్ట్ కూడా చేశాను ఇలాంటి కామెంట్స్ వస్తాయనేసి. సో అన్నిటికీ లైకులు అవి చేసేసాను రిప్లైలు ఇవ్వకుండాని. ఇప్పుడు కూడా ఈ వీడియోలో న్యాచురల్గా మా ఇద్దరి మధ్య ఎలా మాటలు జరిగాయి అన్నది చూస్తారనేసి అలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఎడిటింగ్ అవి చేసుకునేసరికి నాకు 2:30 అలా అయిపోయిందండి. అప్పుడు నేను త్వరగా తలస్నానం అవి చేసి రెడీ అయిపోయాను. ఇప్పుడు నాకు చాలా వీడియోస్ అయితే షూటింగ్ ఉన్నదండి. సో ఇవేంటంటే కొలాబరేషన్కి నేను ఒక 2 డ్రెస్సులు తెప్పించుకున్నానండి. మీరు గమనించారో లేదో దగ్గర దగ్గర 7-8 మంత్స్ నుంచి నేను ఒక్క కొలాబరేషన్ కూడా చేయలేదు. ఏంటంటే ఒకటి నాకు వర్క్ ఎక్కువైపోతుంది, వాళ్ళేమో పేమెంట్ ఇవ్వము ఊరుకునే చేసి పెట్టండి అనేసి నార్మల్ ఏదో ఒక డ్రెస్ పంపించడం, వాళ్ళకి వీడియో చేయించుకుంటున్నారు. నాకు ఇంకా అంత చేసే ఓపిక లేక నేను ఈ మధ్యలో ఏమీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు కూడా ఏమీ పేమెంట్ ఇవ్వలేదు, కానీ ఒక 2 డ్రెస్సులు అయితే నాకు చాలా అవసరం అని చెప్పేసి ఇవి తెప్పించుకున్నానండి. ఇంకా వాళ్ళకి వీడియో అయితే చేసి పెట్టాలి కదా, సో చేస్తున్నాను. డ్రెస్సులు అయితే బాగున్నాయి. నేను కామెంట్ డీటెయిల్స్ అయితే పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. షార్ట్ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చాక పోస్ట్ చేస్తానండి. ఇంకా చాలా షూటింగ్ చేశాను ఈరోజు.
టైం అయితే 5 o'clock అయిపోయిందండి. ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఏదో ఒక వీడియో షూటింగ్లోనే ఉన్నాను. మార్నింగ్ నుంచి గిన్నెలు కూడా తోమలేదండి, ఇప్పుడైతే తోమాలి. గిన్నెలు తోముదామని అనుకున్నాను కానీ ఇంకా ఫస్ట్ కంప్లీట్ చేయాలి, మళ్ళీ లైట్ పోతుంది, వీడియోస్ మంచిగా రావు అనేసి ఇంకా వీడియో షూట్ చేశాను. ఇప్పుడు టైం 5 అయిపోయిందండి. షాను మనుని ఇద్దరిని డ్యాన్స్ క్లాస్లో దింపేసి వచ్చి ఇంకా డ్రెస్ మార్చేసుకుని గిన్నెలు అవి తోముతాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. షాను మనునైతే నేను డ్యాన్స్ క్లాస్లో దింపేసి వచ్చానండి. వచ్చి 10 minutes అవుతుంది. కాసేపు అయితే కామెంట్స్ ఏమొచ్చాయా ఏంటా అనేసి చూసుకుంటున్నాను. చాలామంది అక్క నువ్వు ఇలా రియాక్ట్ అవుతుండో తప్పేమీ లేదని చాలామంది కామెంట్స్ పెడితే, కొంతమంది ఏమో నువ్వు అసలు ఇలాంటి దానివే అనుకోలేదు అంటున్నారండి. ఇప్పుడు కామెంట్ పెట్టినోడికి పెట్టడానికి సిగ్గులేదు, అలాంటి మాట్లాడడానికి. నేను తిట్టడానికి నేను ఎందుకు సిగ్గుపడతానండి? నేను ఎలాంటి దాన్ని అని మీరు అనుకోకపోతే నేనేమి బరితెగిచ్చి ఊరి మీద తిరగట్లేదు కదా. సో నువ్వు ఎలాంటి దానివి అనుకోలేదు, నువ్వు ఇలా మాట్లాడతావు అనుకోలేదంటే నాకు అంత గట్టిగా కాలిందండి. నాకు చాలా బాధేసింది. నా పిల్లల్ని బాధ కాదు కోపం వేసింది. నా పిల్లల్ని నా హస్బెండ్ని అందరినీ ఇంక్లూడ్ చేసేసరికి నాకు కోపం వచ్చింది. మెయిన్గా నా పిల్లలు ఎందుకు వచ్చారు మీకు మధ్యలోని, అది కూడా చిరాగ్గా నా పిల్లల గురించి ఎందుకు మాట్లాడాలి? సో నేను రియాక్ట్ అవుతానండి, ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే నా పిల్లల జోలికి ఎవరైనా వస్తే నేను పడనండి. నేనే కాదు ఏ తల్లి పడదు కదా. సో నేను అలాగే రియాక్ట్ అవుతాను. నా రియాక్షన్లో తప్పు అయితే ఏమీ లేదు. ఇప్పుడు నేను ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఇది తప్పా కరెక్టా కాదా అనేది నేను ఆలోచించి ఆలోచించి అప్పుడే నిర్ణయం తీసుకుంటాను. నేను రియాక్ట్ అవడంలో అయితే నాకైతే తప్పు ఏమీ అనిపించలేదండి. మేబీ మీకు అలా అనిపించిందేమో, అసలు నేను అలాంటి దాన్ని అనుకోలేదు అంటే చెత్తలాగా వీడియోస్ ఏమీ ఎక్స్పోజింగ్ చేస్తూ కూడా నేను చేయట్లేదు కదా. సో మీరు నన్ను అంత పెద్ద పెద్ద మాట్లాడడానికి మీకైతే రైట్ లేదనేసి నేను అంటానండి. అండ్ నేనంత ఫ్రస్ట్రేషను నాకు తెలియకుండానే అయిపోయాను. అలా అయిన తర్వాత నాకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కాబట్టి అలా అయ్యాను అనమాట. సో ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. సో డ్రెస్ అవి చేంజ్ చేసేసుకుని ఇంకా నేను క్యారెట్ ఫ్రై పెడదాం అనుకుంటున్నాను. క్యారెట్లు అవి కట్ చేసుకుంటానండి. డ్రెస్ అయితే ఇంకా నైటీ వేసేసుకుంటే సుఖం అనిపిస్తుంది నాకు. సో నైటీ వేసేసుకుంటాను నేను, ఇంకెక్కడికి వెళ్ళేది లేదు. రేపటి నుంచి షానుకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో షానుకు ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా షానుకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారండి. ఇంకా దానికి కూడా సెలవులు ఇచ్చేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఏంటో ఈ పిల్లలకి సెలవులు ఇస్తే నాకేదో సెలవు ఇచ్చినట్టు అంత ఫీలింగ్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ 6కే లేకుండా ఏ 7, 8 ఆ టైంకి లేకొచ్చు కదా. సో అందుకనేసి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం ఇంకా చాలా పని చేస్తున్నట్టే ఉంటుందండి. కానీ ఏంటంటే మార్నింగ్ ఒక గంట ఎక్కువ పడుకోవచ్చు కాబట్టి పిల్లలకి సెలవు ఇచ్చేస్తే బాగుండు అని ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే హడావుడి హడావుడిగా నేను వంటలు అవి చేయక్కర్లేదు, తాయితీగా చేసుకోవచ్చు కదా. సో అందుకనమాట చూస్తున్నాను, ఇంకొక 10 డేస్లో సెలవులు ఇచ్చేస్తారు. వాళ్ళకి సెలవులు ఇచ్చేస్తే ఒక 10 డేస్ ఇక్కడ ఉండి అప్పుడైతే ఊరు వెళ్తాం మేము.
కొంతమంది పాపము తెలియక, అంటే ఆ కామెంట్స్ ఏం పెట్టారు అన్నది తెలియక ఎందుకు భవానీ లైట్ తీసుకో వదిలేసి అన్నారండి. నిజానికి అంటే చాలామంది నువ్వు ఎలాంటి దానం అనుకోలేదని ఇలా పెట్టారు కదా, వాళ్ళు కూడా తెలియక అలా అంటున్నారు. అక్కడ డైరెక్ట్గా వాడు పెట్టిన కామెంట్స్ ఏంటి అన్నది మీరు చదివితే మీకు రక్తం మరిగిపోతుందండి. అయితే ఆ కామెంట్స్ ఏంటో పెట్టు, ఆ కామెంట్స్ ఏంటో మేము చూస్తామని మీరు అనగొచ్చు. కానీ నేను ఒక తల్లిగా ఇలాగా అన్నాడు అనేసి నేనైతే మీకు అవి నేను చూపించలేను, నేను చెప్పలేను అండి. బట్ నేను 100% చెప్తాను, నా రియాక్షన్ అయితే రాంగ్ అని నేను అనుకోవట్లేదు. అంతకన్నా ఎక్కువ అనొచ్చు వాడిని. అసలు నేను మా అమ్మకు కూడా చెప్పాను అనమాట. మా అమ్మ ఏంటమ్మా ఏమైందని అడిగితే చెప్తే అసలు మా అమ్మ కూడానే ఏదో నాశనం అయిపోతాడమ్మా, నువ్వేం బాధపడకు అది ఇది అనేసి అన్నదనమాట. అసలు మా వారైతే దయచేసి నాకు ఆ కామెంట్స్ చూపించుకుని నేను తట్టుకోలేకపోతున్నాను అన్నారండి. ఆ రేంజ్లో అయితే పెట్టాడు. ఇంకా ఇంతకన్నా నేను మీకైతే నేను ఏం చెప్పలేను. కానీ కొంతమంది ఏమంటారంటేనండి, నువ్వు సోషల్ మీడియాలో నీ లైఫ్ని షేర్ చేస్తున్నప్పుడు, నీ లైఫ్ జర్నీని షేర్ చేస్తున్నప్పుడు ఇలాంటి కామెంట్స్ వస్తాయి, రిసీవ్ చేసుకోవాలంటున్నారండి. అంటే నేను సోషల్ మీడియాలో నేను ఎంతవరకు చూపించాలి నా లైఫ్ని ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుంది అన్నది మీకు చెప్తున్నాను. కానీ నేనేమి మీకు వేరే వేరే విధంగా లైక్ ఇప్పుడు చాలా ఉంటాయి కదా న్యూడిటీకి సంబంధించిన ఛానల్స్, ఆ విధంగా నేనేం మీకు చూపించట్లేదు కదా. మీరు ఎలాంటి మాటలంటే నేను పడ్డానికి నేను నా లైఫ్ జర్నీ షేర్ చేస్తున్నాను. నా లైఫ్లో నేను ఎలా పొదుపుగా ఉంటాను, నా డేని నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను, టైం మేనేజ్మెంట్ ఎలా చేస్తాను, పిల్లల్ని ఎలా చదివించుకుంటాను, హస్బెండ్తో మా రిలేషన్ ఎలా ఉంటుంది, ఇన్లాస్తో ఎలా ఉంటుంది, ఇలాంటివి నేను మీకైతే షేర్ చేస్తున్నాను. ఇలాంటివి షేర్ చేస్తే మీరు ఏ మాటలంటే నేను ఆ మాటలు పడిపోవాలండి. నేను నా వరకు నేను ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక మాట అనను, నన్ను ఎవరైనా అంటే నేను పడనండి. నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను. ఏంటంటే సోషల్ మీడియాలో ఉన్నావు నీవు, యూట్యూబ్లో ఉన్న వాళ్ళని మేము చూస్తున్నప్పుడు మేము ఏదో ఒకటి అంటాము, మేమంటే మీరు పడాలి అంటారు. అంటే YouTubers అంటే మీకు అంత లోకువైపోయిందా ఏంటో నాకు అర్థం కాలేదు. మేము చాలా హార్డ్ వర్క్ చేస్తామండి. అందరికీ వచ్చినట్టే శాలరీ మాకు ప్రతి నెల ఆగకుండా రావాలనేసి మేము చాలా హార్డ్ వర్క్ చేస్తాము. మీరు చూస్తారు కదా, పిల్లలకి సంబంధించి టీచింగ్ వీడియోస్ అవి పెడతానా, అది జస్ట్ మీరు 59 సెకండ్స్ చూస్తారు అంతే. ఆ 59 సెకండ్స్ వెనకాల షూటింగ్కి మాకు చాలా టైం పడుతుంది. అంతా షూట్ చేశాక అది నాకు ఒక్కొక్కసారి అయితే 10 మినిట్స్, 20 మినిట్స్, 30 మినిట్స్ వస్తుందండి. దాన్ని మొత్తాన్ని నేను 50 సెకండ్స్కి అయితే ఎడిట్ చేసుకోవాలి. చాలా టైం టేకింగ్ పడుతుంది. ఎందుకు అంత కష్టపడి చేస్తామంటే ఏమో ఒక సబ్స్క్రైబర్ యాడ్ అవుతారేమో, ఒక రూపాయి వస్తుందేమో అనేసి చేస్తామన్నమాట. ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నామనేసి మీరు ఇష్టం వచ్చినట్టు మాటలు పడితే ఎవ్వరూ పడరండి. ఇంకా నేను చాలా తక్కువ రియాక్ట్ అవుతాను, అసలు ఇంతకన్నా ఎక్కువ రియాక్ట్ అయిపోతారు. కొంతమంది అయితే సైబర్ క్రైమ్ వరకు వెళ్ళిపోతారు, ఇంకొంతమంది అయితే మాటలతో దూషిస్తూనే ఉంటారు. నేను మొదటిసారి ఇంత రియాక్ట్ అయ్యాను అంటే నాకు చాలా కాలిందనమాట, అందుకనేసి నేను రియాక్ట్ అయ్యాను. ఇంకా దీని గురించి నేనైతే మీకు ఇంకా పదే పదే నాకు చెప్పాలని కూడా లేదు. కానీ బట్ నా మంచి సబ్స్క్రైబర్స్ ఉంటారు కదండి, అంటే నా vlogs చూసేవాళ్ళు ఒక 20-30 వేలు ఉంటారు కదా, వాళ్ళు తెలియక ఏంటి భవానీ ఇలా రియాక్ట్ అవ్వకు, నువ్వు ఇలా మాట్లాడటం మాకు నచ్చలేదు అది ఇది అన్నారు. అయితే నేను మా హస్బెండ్ని అడిగాను అనమాట, ఏమండి నేను తప్పుగా మాట్లాడానా, మన సబ్స్క్రైబర్స్ ఇలా అంటున్నారంటే, లేదు ఆ కామెంట్స్ని డైరెక్ట్గా వాళ్ళు చూస్తే వాళ్ళు అంతకన్నా ఎక్కువ రియాక్ట్ అవుతారు, అలా పెట్టాడు కామెంట్స్ అన్నారు. అండ్ ఇంకా నేను ఇన్స్టాగ్రామ్లో కొంతమంది సబ్స్క్రైబర్స్తో చాలా క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేస్తానండి. అంటే ప్రతి విషయాన్ని వాళ్ళతో డిస్కస్ చేస్తానన్నమాట. సో వాళ్ళకి కూడా నేను ఆ కామెంట్స్ స్క్రీన్ షాట్లు పంపించి ఇలాగొచ్చి నేను రియాక్ట్ అవుదాం అనుకుంటున్నాను అంటే తప్పే లేదు నువ్వు రియాక్ట్ అవ్వు అనేసి కూడా వాళ్ళు చెప్పారనమాట.
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.